కృపతో నిండుకోమని యేసు క్రీస్తు అధికారం కలిగిన నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఆ కుసుమ దినపు వాక్యం చదువుకుందాం. బైబిల్ గ్రంథము నుండి అపోస్తుల కార్యములు పదో అధ్యాయము నలభై ఐదవ వచనములో ఒక వచనాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము నలభై ఐదవ వచనం.
సున్నతి పొందిన వారిలో
ఆ సున్నతి పొందిన వారిలో పేతురు కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరమును అన్ని జనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి. గమనించండి, పరిశుద్ధాత్మ వరమును పరిశుద్ధాత్మ వరమును కలిగి ఉండుట. మరి ఈ దినముల్లో సంఘము పరిశుద్ధాత్మను కలిగి ఉండాలన్నమాట. చాలా మంది చాలా సందర్భాల్లో చాలా మినిస్ట్రీల్లో పరిశుద్ధాత్మను హేళన చేసేటువంటి సందర్భం ఉంది ఇప్పుడు ఈ కడవరి కాలంలో. ఎందుకంటే క్రీస్తుకి చాలా మంది వ్యతిరేకులుగా ఉన్నారు కనుక మనం రాకడ దగ్గరలో ఉన్నాం, సిద్ధపాటుకు సిద్ధంగా ఉండాలి. కనుక మనము పరిశుద్ధాత్మ పైనుండి వచ్చేటువంటి అభిషేకాన్ని పొందుకోవటం ప్రారంభించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు పైనుండి వచ్చే శక్తిని మనం చాలా జ్ఞానముతో దాని యొక్క అనుభవాన్ని నేర్చుకోవాలన్నమాట. ఎందుకనంటే పరిశుద్ధాత్మ యొక్క ప్రభావం ఏ విధంగా మనకు పనిచేస్తుంది. కొంతమంది సేవకుల నుండి దేవుని యొక్క వాక్యం బోధించేటప్పుడు దేవుని యొక్క ఆత్మ పనిచేస్తుంది. కొందరు దురాత్మలు కూడా పోతాయి. కొంతమంది పరిశుద్ధాత్మ గలవారై మరి ప్రవచిస్తారు. ప్రవచించిన సందర్భాల్లో పరిశుద్ధాత్మ ద్వారా వారు మాట్లాడినవి వాగ్దానాలే కావచ్చు. ఆ ఆత్మతో నింపబడినప్పుడు వారు మాట్లాడిన మాటలు అవి ఎన్ని సంవత్సరాలు గడిచినను ఆ వాగ్దానాన్ని బట్టి ఆ కార్య కార్యాలు జరుగుతాయి. కొన్ని సందర్భాల్లో పరిశుద్ధాత్మతో దెయ్యములను వదిలించడానికి అనుకూలం. రెండవది, దేవుని ఆత్మతో దెయ్యములను కాల్చే అభిషేకం కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా అనుభవపూర్వకమైనవి. వా లేఖనానుసారంగా చదువుకుంటూ పోతే ఏమి తెలియదు. అనుభవపూర్వకంగా మనం తెలుసుకోవాల్సిన సందర్భం ఉంది. అందుని బట్టి ఇక్కడ పరిశుద్ధాత్మ వరములు పేతురుతో పాటు బాప్తిసము పొందని, సున్నతి పొందని వారు కూడా దేవుని ఆత్మతో నింపబడుతున్నారు. ఎందుకనంటే సువార్త కూటములో ఎప్పుడైతే ఏకీభవిస్తారో దేవుడు ఆ కూటములో ఉన్న ప్రతి ఒక్కరి పైన దేవుడు కనికరం ఉంటుందన్నమాట.
యేసు ప్రభువారిని ఆహ్వానిస్తేనే గాని గమ్ముని రాడు. కానీ ఆహ్వానింపబడిన స్థలంలో మనం ఉన్నాం కనుక, ఆహ్వానింపబడిన స్థలంలో మనం ఉన్నాం కనుక అక్కడ దేవుని ఆత్మ ఏం జరుగుతుందనంటే దేవునికి నచ్చిన వారి మీద దిగుతుందన్నమాట. కనుక మనం ప్రార్థనాపూర్వకంగా దేవుని ఆత్మను కలిగి ఉండాలి. చాలా మంది ప్రార్థన చేయరు, వాక్యం ఉండదు, ఆరాధన ఉండదు. దేవుని ఆత్మను కలిగి ఉండడం వల్ల రాను రాను ఏమవుతుందని అంటే సౌలు స్థితిగా మారేటువంటి ప్రమాదం కూడా ఉంది. సౌలు దేవుని ఆత్మ గలవాడే, రాను రాను దేవుని ఆత్మకు వ్యతిరేకంగా మారాడు. అట్లాగే దావీదు కూడా దేవుని ఆత్మ గలవాడే, రాను రాను దావీదు దేవుని సన్నిధిలో తన కుటుంబం అతను కూడా దేవుని సన్నిధిలో ఎదిగారన్నమాట. సౌలు అలా ఎదగల. ఆ విధంగానే దేవుని యొక్క ఆత్మ ఉద్దేశం ఏంటంటే అన్య జనులకు కూడా రుచి చూపించడం. ఏమిటి ఆ రుచి చూపించడం అని అంటే దైవ శక్తి ప్రభావం అన్నమాట. దేవుని ఆత్మ అంటే సామాన్యమేం కాదు. ఎందుకనంటే సులహాసనగా మనం తీసుకోకూడదు. ఏదో ప్రార్థన కూటంలో ప్రార్థన మొదలు పెట్టేటప్పుడు కొంతమంది కొంతమంది మీద దేవుని ఆత్మ వచ్చేస్తుంది, అది సులభమని అనుకోకూడదు. కావాలన్నప్పుడు రాదు. ఏదైనా బాధలు ఉన్నప్పుడు, సమస్య ఉన్నప్పుడు మనం సులహాసంగా రమ్మన్నప్పుడు రాదు. ఎందుకనంటే మనం దేవుని సన్నిధి ఎంతో మనం ప్రాధేయపడాలన్నమాట. దేవుడు మనకు దగ్గరగా ఉన్న సందర్భాల్లో మనం దేవుని వెతకాలి. దేవుడు మనకి దూరం అయిపోయాక కావాలనుకుంటే, దేవుని విరోధంగా జీవించిన తర్వాత దేవుడు కావాలనుకున్నప్పుడు మనకి చాలా కష్టతరమైన సందర్భం ఏర్పడుతుంది అనమాట. అందుని బట్టి దేవునిని ఉల్లాసపరిచేటువంటి సందర్భంగా మనం ముందుకు సాగాలి. దేవుని కనికరం వల్ల మనం అనేకమైన మేలులు మనం పొందుకుంటాం. గెదరాసేనులు అనేటువంటి ప్రదేశంలో ఉండేటువంటి ఒక వ్యక్తిని గురించి యేసు ప్రభువారు అంటున్నారు, నేను ఆ వ్యక్తి మీద కనికరపడుతున్నాను, ఆ వ్యక్తిని మీరు విడిచి వెళ్ళిపోవాలి. ఎవరు కనికరపడేది? పరిశుద్ధాత్మ కనికరం కలిగినప్పుడు ఆ వ్యక్తికి విడుదల కలుగుతుందన్నమాట. దేవుని యొక్క ఆత్మ ఏం జరుగుతుందంటే మరొక వ్యక్తిలో ఉన్న దురాత్మను నిలవనివ్వదన్నమాట, పోరాడుతుంది. దేవుడు పోరాటానికి సిద్ధమే, కానీ నువ్వు సిద్ధంగా ఉన్నావా పోరాటానికి? గమనించాలి. ఒకడు వెయ్యి మంది, ఇద్దరు పదివేల మంది. ఎందుకనంటే దేవుడు ఒకనితో వెయ్యి దెయ్యములను తొలగించగలడు, ఇద్దరితో పదివేల దురాత్మలను తొలగించగలడు. ఆయన ఆయన పోరాటానికి సిద్ధమే, కానీ పోరాటానికి నువ్వు సిద్ధపడుతున్నావు. దేవుని ఆత్మను నువ్వు ధరించి దెయ్యములపై, దురాత్మలపై, వ్యాధులపై నువ్వు పోరాడాలి. దీనిని దేవుని ఆత్మతో దెయ్యములను వదిలించుట. దేవుని ఆత్మతో పోరాడే స్థలములోనే దేవుని రాజ్యం ఉంటుంది.
ఎవరైతే దేవుని పక్షాన పోరాడతారు వాళ్ళు దేవుని రాజ్య పక్షాన పోరాటం అన్నమాట. ఏమిటి ఆ పోరాటం అంటే, మనం దీనిని వ్యాపారముగా చూడకూడదు, జీవనోపాధిగా ఉపయోగించకూడదు, దేవుని నామాన్ని హేళనగా దానిని మార్చకూడదు. దానికి ఎలా ఉండాలంటే దేవుని నామానికి మహిమ కలుగుతూ ఉండాలన్నమాట. ప్రార్థనా పూర్వకంగా ముందుకు సాగాలి. అందుని బట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే, దేవుని ఆత్మను కలిగి ఉండుట అది వ్యర్థం కాదు, చాలా విలువైనది. దేవుని ఆత్మను ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళ పేర్లు జీవ గ్రంథంలో రాయబడతాయి. దేవుని ఆత్మను ఎవరైతే దూషిస్తూ ఉంటారో వాళ్ళకి తరతరాల శాపం వాళ్ళ మీదకి వెళ్తూ ఉంటుందన్నమాట. ఎందుకనంటే దేవునిని దూషించినా యేసుని దూషించినా అక్కడ తీర్పు లేదు, కానీ దేవుని ఆత్మను దూషిస్తే తీర్పు ఏర్పడుతుందని యేసు ప్రభువారే చెప్పాడు అనమాట. అందుచేత ఇక్కడ ఏం కలిగి ఉండాలి? దేవుని ఆత్మను కలిగి ఉండాలన్నమాట. అయితే నలభై వచనములో దేవుడు ఆయనను మూడవ దినమున లేపి ప్రజలందరికీ కాక దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకి, అనగా ఆయన మృతుల నుండి లేచిన తరువాత ఆయనతో కూడా అన్నపానములు పుచ్చుకొనిన మాకే ఆయన ప్రత్యక్షంగా కనబడినట్లు అనుగ్రహించెను. ఇది కాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతిగా నియమింపబడిన వాడు ఈయన అని ప్రవక్తలు ప్రకటించిన దృఢ సాక్ష్యం ఇవ్వవలెనని మాకు ఆజ్ఞాపించెను. వాళ్ళకి ఏమో ఆజ్ఞాపింపబడింది? అపోస్తుల బృందాలకు, ఆదిమ క్రైస్తవ సేవలు అందించేటువంటి అపోస్తుల బృందాలకు ఏమి ఆజ్ఞాపింపబడింది అంటే, ఈయన మృతులకు సజీవులకు తీర్పు తీర్చే న్యాయాధిపతి. ఇక మీరు ప్రకటించండి, ఈయన సజీవుడైన దేవుడని ప్రకటించండి అని వాళ్ళకి బోధింపబడిందట. అందుని బట్టి వచనాలు మనం గమనించినట్లయితే ఆయన ఏమై ఉన్నాడు? జీవాధిపతి ఆయనే, పునరుత్థానమునకు అధిపతి ఆయనే. ఇక్కడ మనకి సత్యానికి, మార్గానికి, నీతికి, న్యాయానికి అన్ని విధాల మార్గము ఆయనే. కనుక యేసుని ఆరాధించడం వల్ల ఎందుకనంటే చాలా సందర్భాల్లో మనకి కొత్త నిబంధన రాయబడింది, నీవు పంపిన యేసుక్రీస్తుని తెలుసుకున్నటియే నిత్య జీవం. నిత్య జీవం ఎక్కడుంది, ఎలా ఉంటుంది, ఏ పాత్రలో ఉంది, అది ఎలాగా అనేటువంటి విధానం ఒక రహస్యం ఏమిటంటే, యేసుక్రీస్తుని దేవుడు పంపాడు అని తెలుసుకున్నటియే నిత్య జీవం. యేసుక్రీస్తు సర్వాధిపతి, యేసుక్రీస్తు నిత్య జీవమునై ఉన్నాడని ఎవడైతే నమ్ముతాడో వాడు నిత్య జీవం. అందుని బట్టి మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన కొన్ని సందర్భాలు ఏమున్నాయనండి, కింద వచనములో ముప్పది ఐదో వచనం, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలుకు పంపిన వర్తమానం మీరు ఎరుగుదురు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఎందుకనంటే ఆయన అందరి కొరకును దేవుడు నియమించిన వాడు. ఆయన సంఘమును సంఘమునకు శిరస్సు అయి ఉన్నాడు. గనుక సంఘమును ఆయన శరీరములో మనము అవయములైండి ఆయన సర్వానికి సంఘమునకు ఆయన శరీరముతో అవ్వను నిర్మాణము చేసినట్లుగా, ఆదాము నుండి అవ్వను దేవుడు ఎలా నిర్మాణం చేస్తున్నాడు, యేసు నుండి ఇప్పుడు సంఘమును నిర్మాణం చేస్తున్నాడు అనమాట. మనము గచ్చ పొదల వంటి భూములలో ఉండేటువంటి స్వభావం కలిగిన వాళ్ళం కనుక దేవుడు ఏం చేస్తున్నాడంటే మన స్వభావాన్ని మార్చి దేవుడు ఏం చేస్తున్నాడంటే జీవాధిపతి అయిన యేసుని యొక్క స్వభావాన్ని ఆయన శరీరము ద్వారా, ఆయన సువార్త ద్వారా మన దేహంలో పోస్తున్నాడు అనమాట. కనుక గత కాలంలో మనం ఆత్మీయ ప్రేమికులము కాదు, ఇప్పుడు మనం ఆత్మ సంబంధమైన ప్రేమికులుగా దేవుడు మనలను మారుస్తున్నాడు. ఆత్మ సంబంధమైన ప్రేమికులుగా మారుస్తున్నాడు. కనుక ఇది ఎంతో భాగ్యం. ఒక విద్రోహ శక్తిగా మారేదానికంటే ఒక ఆత్మ సంబంధమైన ప్రేమికుడిగా మారడం ఎంతో భాగ్యం. ఒక ఉగ్రవాదిగా మారేదానికంటే ఒక ఆత్మ సంబంధమైన దేవుని పిల్లలుగా, దేవుని సేవకులుగా, దేవుని సంఘముగా మారడం ఎంతో భాగ్యం. ఎందుకనంటే క్రైస్తవం అనేటువంటిది మన భారతదేశాన్ని ఏదో ఒక పెడద్రోగ తీసుకువెళ్ళేది కాదు. కనుక మన భారతదేశంలో ఏ ఒక్కరు నశించిపోకుండా ఉండాలనే ఉద్దేశంతో క్రైస్తవ్యం అనేటువంటిది ప్రేమను మనలో పోసి కుటుంబ పద్ధతులకు అనుకూలంగానే క్రైస్తవ సంఘం ఉంది. కానీ ఇది ఒక విద్రోహ శక్తి మాత్రం కాదనమాట. అందుని బట్టి ఇందులో ఎంతో ప్రేమ ఉంది. లోక కళ్యాణానికి కావలసిన సిద్ధపాటు క్రైస్తవంలో ఉంది. సంఘములో ఎంతో ఆధ్యాత్మికత రహస్యాలు ఉన్నాయి. సంఘము ఎంతో దైవభక్తి ఉంది. సంఘములో ఎంతో వివలక్షణం ఉందన్నమాట. బైబిల్ మనకి నేర్పేది ఏమిటంటే ఎంతో వివలక్షణంగా సంఘ క్రమాన్ని మనం దైవభక్తితో, వేషధారణతో కాకుండా, వేషధారణ ఉపయోగిస్తే క్రైస్తవంలో మనం దొరికిపోతాం.
కనుక వేషధారణ లేని భక్తి, వేషధారణ అనేటువంటి సందర్భం ఎన్ని రకాలుగా ఎంతో మంది భక్తులు డ్రస్సులో వేషధారణ ఉంటుంది, గుణాలు మారు. చూడండి, చాలా సందర్భాల్లో మనం జరిగిన ఆ, ఏదో స్నానానికి, నదీ స్నానానికి వెళ్ళారు, ఆ మహాకుంభమేళ. అక్కడ జరుగుతున్న సందర్భం ఏంటంటే చాలా మంది నాగసాధులు ఏం చేశారంటే వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు కొట్టారు, వాళ్ళు దాడి చేశారు. వాళ్ళు వాళ్ళు భక్తి పరులే. ఒక కోడ్ ఉంటుంది, వాళ్ళు వాడేటువంటి బట్టలన్నీ కూడా కాషాయ రంగు బట్టలు, వారికి ఉండేటువంటి జుట్టు కూడా నాజీరు చేయబడినవి, సుడులు సుడులుగా ఉంటాయి. ఎంతో భక్తి పరులుగా వాళ్ళకి చేయబెట్టుకోవటానికి ఒక కర్ర, వాళ్ళ చేతిలో ఒక రుద్రాక్షమాల, ఒంటి నిండా బూడిద, ఇవన్నీ ఉంటాయి, విభూతితో ఉంటారు, భక్తి పరులుగా ముద్రింపబడిన వారుగా ఉంటారు. కానీ గుణం మారాలి. కానీ క్రైస్తవంలో కూడా భక్తిని, వేషధారణ సంబంధమైన భక్తిని అంగీకరించదు. ఏం చేస్తుందనంటే ఆత్మ సంబంధమైన ప్రేమ, అట్లాగే తట్టుకునేలాగా ఓర్పుని, సహనాన్ని కలిగి దాన్ని భరించే లక్షణాన్ని బైబిల్ మనకు నేర్పుతుంది అనమాట. అందుచేత రాబోతున్న లోక కళ్యాణానికి మరి సంఘముని సిద్ధపాటు చేయటం అంటే ఎటువంటి సంఘము దేవునికి కావాలనంటే పరిశుద్ధమైన సంఘము దేవునికి కావాలన్నమాట. అయితే ఇక్కడ బైబిల్లో ఒక వచనాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యములు పదకొండో అధ్యాయం మొదటి వచనం.
అన్యజనులు దేవుని వాక్యము అంగీకరించిరి.
అన్యజనులు దేవుని వాక్యమును అంగీకరించిరని అపోస్తులను యూదయ అంతటనున్న సహోదరులను విని పేతురు యెరూషలేమునకు వచ్చినప్పుడు సున్నతి పొందిన వారు నీవు సున్నతి పొందని వారి యొద్దకు పోయి వారితో కూడా భోజనం చేసితివని అతనితో వాదం పెట్టుకుని, అందుకు పేతురు మొదటి నుండి వరుసగా వారికి ఆ సంగతి ఇలాగను వివరించి చెప్పెను. ఎందుకనంటే ఇక్కడ జరిగిన సందర్భం మరి పేతురును గూర్చి యూదయ సంఘము ఆదిమ క్రైస్తవ సంఘాల్లో ప్రారంభ సంఘాలు ఏమన్నాయనంటే, నువ్వు సున్నతి పొందిన వానితోనూ పొందనితోనూ భోజనాలు చేయడం, ప్రార్థనలు ఏకీభించడం, ఇది ఎక్కడ ప్రార్థన అయ్యా బాబు అని చెప్పి పేతురుని వాడు ఖండించారు. ఖండించి మాటలు చెప్పినప్పుడు అతడు వివరంగా వివరించాడు అనమాట. అతనికి వచ్చిన దర్శనాన్ని వివరించాడు. నాలుగు చెంగుల పాత్ర వంటి దుప్పటి వంటి పాత్రలో కలిగిన అతనికి వచ్చిన దర్శనాన్ని వివరించాడు. దేవుడి మాట్లాడిన విధానాన్ని వివరించాడు. కనుక సువార్త ఇతరులకు పంచిపెట్టడానికి దేవుని ప్రణాళిక అయి ఉందన్నమాట. ఈనాటికి కూడా సువార్త ఇతరులకు పంచిపెట్ట లేని స్థితిలో చాలా సందర్భాలు ఉన్నాయి. కానీ దేవుని యొక్క ఆలోచన ఏమిటంటే సువార్త ఇతరులకు తెలియపరచబడాలి, వాళ్ళు తెలుసుకున్నట్లయితే మార్చబడతారు.
విత్తనం వేయందే మొక్క రాదు, విత్తనం వేయందే మొక్క రాదు. విత్తనం వేయాలంటే మొదట భూమి దున్నబడాలి, ముండ్ల తుప్పలు ఏరబడాలి, రాళ్ళు తీసివేయబడాలి. అక్కడ చదును భూమిగా మార్చి విత్తనం వేస్తే ఏమవుతుందంటే ఫలితాన్ని ఇస్తుంది అన్నమాట. అందుచేత ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశాన్ని తెలియపరచబడుతుంది. అన్ని జనులు ఇక్కడ మొదటి వచనములో పదకొండు మొదటి వచనం, అన్ని జనులు దేవుని వాక్యం అంగీకరించరని అపోస్తులను యూదయాదంతటా సహోదరులను వినిరి.
వాక్యమును అంగీకరించి
గమనించండి, ఎవరు అంగీకరించారు? అన్ని జనులు అంగీకరిస్తున్నారు. దేవుడు యేసుని ఎవరు కూడా ప్రేమించిన వారు లేరు, అందరూ కూడా యేసుని సువార్త అంగీకరిస్తారు. అక్కడ నిర్లక్ష్యం చేస్తే అక్కడ కొంతమంది ఏమవుతారంటే వ్యతిరేకులుగా తయారయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఎమ్మటే విత్తనం వేసిన వెంటనే నీళ్లు పోస్తే ఆ నీళ్లు ఏమవుతుంది అంటే ఆ విత్తనానికి కొంత దాహం తీరిస్తే ఆ మొక్క పైకి పెరుగుతుందన్నమాట. విత్తనం వేసుకుంటూ వెళ్ళిపోతే, నీళ్లు పోయకపోతే, ఎరువు వేయకపోతే, శ్రద్ధ చేయకపోతే సంఘాలు అవ్వవు. గమనించండి, ఇరవై సంవత్సరాలు. ఎందుకంటే రెండు వేల రెండులోనే ఈ గ్రామం వచ్చినప్పుడు ఈ ప్రదేశం ఎలా ఉండేదని అంటే తుప్పలతో ఉండేదన్నమాట. అప్పుడు సంఘములో ఉండేటువంటి పెద్దలు, మనం ఇక్కడ ఒక సంఘం, ఒక మందిరాన్ని కట్టాలనేటువంటి ఆసక్తి వారిలో ప్రారంభమైంది. మాకు ఆర్థికంగా సహాయక సహకారాలు అందించారు. గ్రామం కూడా ఎంతో ప్రజలందరూ కూడా మత భేదం లేకుండా ఇరవై ఐదు తాళ్ళు మాకు ఇచ్చారు. ఇక్కడ ప్రార్థనకు రాని వాళ్ళు కూడా తాళ్ళు, ఎక్కువ తాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. భజన కార్యక్రమాలు చేసేవాళ్ళు వాళ్ళు కూడా, అంటే దేవాలయాల్లో భజన చేసేవాళ్ళు కూడా నాకు చర్చి కట్టుకోవడానికి పది తాళ్ళు వరకు ఇచ్చారు వాళ్ళు. భేదాలు లేవు, ప్రేమ, ఆత్మీయంగా ప్రేమ. ఎందుకంటే ఎవరి జీవన విధానం, ఎవరి భక్తి వాళ్ళది. కానీ ఏ భక్తి అయినా సహాయం అడిగితే సహకరించేటువంటి తత్వం ఈ గ్రామంలో ఉంది. అందుని బట్టి వారు ఏం చేశారంటే ఇక్కడ ఈ గ్రామస్తులందరూ, అట్లాగే సంఘంలో ఉండేటువంటి పెద్దలందరూ ఏం చేశారంటే తల ఒక కొంత సహాయం చేసి స్థలం కొని మందిరం పాక వేయడానికి ఎంతో సహకరించారు. మందిరం పాక వేశాక రాత్రులు ప్రార్థన పెడితే ఒక ఇరవై మంది అలా వచ్చేవారు, ముప్పై మంది వచ్చేవారు. పగల ప్రార్థన పెడితే ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు వచ్చేవారు అనమాట. సరే, ఇక్కడ సంఘం ఎప్పుడు కవుద్ది అని అనుకున్నాను. ఏడు ఎనిమిది సంవత్సరాల పాటు మరి విడవకుండా ఉపవాస ప్రార్థన చేసి ఆరాధన క్రమం జరిగితే ఆ క్రమేణా ఒక ఇరవై మంది, ముప్పై మంది ఏడు ఎనిమిది పది పదిహేను సంవత్సరాలు కానీ అవ్వలేదన్నమాట.
ఈనాడు ఒక యాభై మంది వస్తున్నారు అని అంటే కారణం ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు ఇక్కడ జరిగింది గమనించాలి. దీనినే వ్యవసాయం అంటారు. వ్యవసాయం విత్తనం వేయుట, నీరు పోయుట, ఎరువు వేయుట, ఎంతో ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు, నమ్మకం, ఒకరికొకరి నమ్మకం. ఎందుకంటే నమ్మకం లేని స్నేహం చేయరు, నమ్మకం లేని భక్తి ఎవరు ముందుకు సాగలేరు. వాళ్ళకి ఏ నమ్మకం అయితే, ఏ భక్తులు అయితే నమ్మకం దృఢపడుతుందో దానిని ముందుకు తీసుకువెళ్ళాలి అని అంటే దేవుని ప్రోత్సాహం కూడా మనకు ఉండాలన్నమాట. ఎక్కడ పడితే అక్కడ మందిరాలు కట్టేస్తే సంఘాలు అయిపోవు. చాలా చోట్ల మందిరాలు కట్టేశారు, సేవకులు లేరు, సంఘాలు లేవు, ఈ స్థితిలో ఉంది అన్నమాట. కనుక ఇక్కడ దేవుని ఆధ్యాత్మికత స్థితి ఏమిటంటే ఆదిమ క్రైస్తవ సంఘ కాలము నుండి ఈ సంఘ నిర్మాణం అనేటువంటిది జరుగుతుంది. ఈనాడు మనం సంఘముగా ఉన్నామంటే పరిశుద్ధమైన సంఘముగా, లోకముతో విభజింపబడిన సంఘముగా మనం ఉన్నాం అన్నమాట. ఇది దేవుని ప్రణాళిక, మనకి మనంగా చేసేది కాదు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట రాయబడినది, గలతీలకు రాసిన పత్రికలో కూడా. అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక నుండి కొన్ని వచనాలు మనం చూద్దాం. మూడో అధ్యాయం ఎనిమిది వచనం. దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధములైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలెనని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్ని జనుల్లో ప్రకటించుటకును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి, ఇశ్రాయేలు యొక్క పాత సంఘములో మర్మముగా ఉండేటువంటి రహస్యాలను ఈ కొత్త నిబంధన అనేటువంటిది క్రీస్తు సంఘములో, క్రీస్తుని గురించి సువార్త సంఘములో ఎంతో మర్మాన్ని, శోధింప శక్యము కాని మర్మాలను పరలోకంలో ఉండేటువంటి అధికారులకు, దేవదూతలకు మర్మముగా ఉన్న వాటిని ఇప్పుడు ఈ కడవరి కాలంలో ఎంతో వివేకంతో వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా దేవుడు సృష్టి అంతటిలో దేవుని పనిని చూచి, దేవుని జ్ఞానాన్ని చూచి పరలోకపు అధికారులు కూడా ఎంతో ఆశ్చర్యం జరుగుతుందంట, ఎంతో ఆశ్చర్యం. గమనించండి, ఇక్కడ ఏం చెప్పబడుతుంది? ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధములైన జ్ఞానం ఇప్పుడు తెలియబడవలెనని ఉద్దేశించి, శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్ని జనులు ప్రకటించుటకు సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగైన మర్మమును గూర్చి ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకు పరిశుద్ధులందరిలో అత్యల్పుడునైన నాకు కృపను అనుగ్రహించెను అని అంటున్నాడు పౌలు. పౌలు ఏమంటున్నాడు? అత్యధికమైన కృపను నాకు అనుగ్రహించను. ఎందుకనంటే అన్ని జనులకు అర్థమయ్యేలాగా క్రీస్తు ఒక ఐశ్వర్యాన్ని గూర్చి గాని, క్రీస్తుని సువార్త గూర్చి గాని, దేవుని ప్రేమ ప్రణాళికని గూర్చి గాని అర్థము కాని జ్ఞానాన్ని అర్థమయ్యేలాగా బోధించేలాగా నాకు ఆ ఐశ్వర్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు అని పౌలు వివరిస్తున్నాడు అనమాట ఎఫెసు ఒక సంఘానికి. ఎందుకంటే దేవుడు ఎంతో జ్ఞానవంతుడు. దేవుని జ్ఞానాన్ని మనం లెక్కించుకోవాలి. దేవుని దగ్గర ఎంతో మనం నేర్చుకోవాలి. మనం ఏ పాటి వాళ్ళం? దేవుడు కళ్ళారు చేస్తే తెల్లారిపాటికి ఏమైపోతామో మనం. అందుచేత దేవుని దగ్గర ప్రాధేయపడితే, ఒక వ్యక్తి మరణపాయానికి సిద్ధంగా ఉన్నట్లయితే ఆ వ్యక్తిని గురించి దేవుని దగ్గర కన్నీళ్లు గారిస్తే దేవుడు ఆ వ్యక్తిని విడిపిస్తాడు. ఎవరు కారిస్తే కన్నీరు దేవుడు విడిపిస్తాడు? దేవుని పట్ల ఉన్న భక్తులు. దేవుని పట్ల ఉన్న భక్తులు కన్నీరు గార్చి ఆ వ్యక్తిని బ్రతికించని ప్రాధేయపడితే దేవుడు ఆ వ్యక్తిని విడిపిస్తాడు. కనుక విడిపింపబడిన తర్వాత నాకు నేను కాబట్టి బ్రతికని అనుకోరు, నీ విరవేయకూడదు. చాలా సందర్భాల్లో మనం ఆ విధంగా అనేకమైన అపాయం నుండి ఈ దినాన్ని సజీవులుగా మనం ఉన్నాం. కానీ మనం దేవుని సంకల్పం వల్ల సజీవులుగా ఉండి ఈ దినాన్ని దేవుని సన్నిధి చేయగలుగుతున్నాం. మనం చనిపోయినట్లయితే మన్ను దేవుని సన్నిధిలో స్తుతించదు. అందుచేత దేవుని సన్నిధిలో ఏముంటుందనంటే జీవార్థమైన జీవపు ఆహారం, జీవ సంబంధమైన జ్ఞానాన్ని దేవుడు ఇక్కడ ఈ సువార్త ద్వారా ఏర్పాటు చేశాడు అనమాట. అందును బట్టి ఇక్కడ ఒక వచనాన్ని చదువుకుందాం. అపోస్తలుల కార్యములు ఒక వచనం, రోమీయులకు రాసిన పత్రిక పదిహేను తొమ్మిదిలో ఒక వచనాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయము తొమ్మిదో వచనం. వాగ్దానముల ఎనిమిది నుండి ఎనిమిది నుండి చదువుకుందాం. నేను చెప్పినదేమనగా పితరులకు చేయబడిన వాగ్దానముల విషయములో దేవుడు సత్యవంతుడని స్థాపించుటకును అన్ని జనులు ఆయన కనికరమును గూర్చి దేవుని మహిమపరచుటకు క్రీస్తు సున్నతి గలవారికి పరిచారకుడయ్యను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి, అన్ని జనులకు దేవుడిచ్చిన రక్షణ సంకల్పం.
దేవుని చేత ఎన్నిక లేని ప్రజలకు దేవుడు ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఆయన ప్ర- పరిశుద్ధమైన సంఘముగాను, ప్రతిష్ఠింపబడిన ప్రజగాను, యాజక రూపకముగాను నేను మిమ్మల్ని తయారు చేసి లోకము నుండి విభజిస్తున్నానని దేవుడు వాళ్ళకి చెప్పాడు. కానీ క్రైస్తవ్యములో ఇంకా విలువైన సంఘముగా దేవుడు మన పట్ల దేవుడు ఒక మంచి విభజన ఇచ్చాడు. పాత నిబంధన సంఘాన్ని ఒక స్త్రీగా పోల్చబడింది, కొత్త నిబంధన క్రైస్తవ సంఘాన్ని ఒక కన్యకగా పోల్చబడింది. గనుక మనం కొత్త నిబంధన సంఘములో ఉండేటువంటి ఆధ్యాత్మికత మర్మాలు ఇక్కడ వివరిస్తూ ఉన్నాడు. నేను చెప్పినది ఏమనగా, పితరులకు చెప్-, చేయబడిన వాగ్దానముల విషయములో దేవుడు సత్యవంతుడని స్థాపించుటకును, అన్ని జనులు ఆయన కనికరమును గూర్చి దేవుని మహిమపరచుటకును సున్నతి పొంది, ఆ, సున్నతి క్రీస్తు సున్నతి గలవారికి పరిచారకుడయ్యెను. అందు విషయమై నీ హేతువు చేత అన్ని జనుల్లో నేను నిన్ను స్తుతింతును, నీ నామ సంకీర్తనమును చేయుదును అని వ్రాయబడి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఇంకా కింద వచనాలు ఏమున్నాయి అంటే, అన్ని జనులారా ఇంకా మీరు ప్రభుని కీర్తించండి, స్తుతించండి, సంతోషించండి అని వ్రాయబడింది కింద. మనకి ఇచ్చిన అవకాశాన్ని మనం కాలదనుకోకూడదు అనమాట. ఎంతో ఆనందం ఉంటుంది. చాలా సందర్భాల్లో వృద్ధులైన వారు, ఎక్కువగాను వయసు ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు, అట్లాగే మరి నేను కూడా ప్రార్థనకి వయసు రీతిగా వెళ్ళాలి అని అనుకోవచ్చు. కానీ దేవుని సన్నిధికి వస్తే ఆరోగ్యం, ఎందుకనంటే యవనస్తులు గంతులు వేసేటువంటి ఆరోగ్యాన్ని దేవుడు వృద్ధులకి ఇస్తాడనమాట. దేవుని సన్నిధికి ఎందుకు రావాలి మనం అని అంటే, దేవుని సన్నిధిలో ఆరోగ్యం ఉంది, దేవుని సన్నిధిలో ఆనందం ఉంది. దేవుని సన్నిధి చేయడం ద్వారా రే- రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ దేవుని సన్నిధి కాపుదల, భద్రత రేపు మనకు తోడుగా ఉంటుందన్నమాట. అందుచేత మనం దేవుని సన్నిధి చేయడం ద్వారా, సహవాసములో ఎదగడం ద్వారా ఆశీర్వాదం మనం పొందుకుంటాం. అందును బట్టి ఈ వచనాన్ని, ఒక వచనాన్ని చదువుకుందాం. బైబిల్ గ్రంథం నుండి గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు వచనం ఒక వచనాన్ని చదువుకుందాం. గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగు వచనం.
గూర్చిన వాగ్దానము, ఆత్మను గూర్చిన వాగ్దానము
ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకి లభించినట్లు ఆ అబ్రహాము పొందిన ఆశీర్వాదము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపముల నుండి విమోచించెను.
విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వాదము క్రీస్తు వలన అన్యజనులకు కలుగుటకై క్రీస్తు ఇందుకు
ఇందుగూర్చి మ్రాను మీద వ్రేలాడబడిన ప్రతివాడును శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి, ఆత్మను గూర్చిన వాగ్దానం విశ్వాసం వలన మనకి లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనం క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగునట్టుకై క్రీస్తు మన కోసము శాపమై ఉండెను. గమనించండి, ఎందుకనంటే యేసు ప్రభువారిని గూర్చిన ఆ ఒక ఆశీర్వాద వచనం మనం పొందుకోవాలంటే మన మీద ఉన్న శాపాన్ని మొదటిగానే ఆయన పొందుకున్నాడు అనమాట. అబ్రహాంని దేవుడు అంటున్నాడు, అబ్రహామా, నీ కుమారుని నాకు బలి ఇవ్వగలవా?